ప్రణతి ప్రేమించిన అబ్బాయి దొరకాలన్నా, ప్రణతి జీవితం నాశనం చేసిన వాడు దొరకాలన్నా సరే మనం ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్తే ప్రణతికి బలవంతంగా పెళ్లి చేస్తారు. అందుకే నువ్వు ప్రణతి భర్తగా నటించాలి. అలా నటిస్తే ప్రణతికి పెళ్ళయిందని వాళ్ళు కొద్దిసేపు బాధపడతారు. ఆ తర్వాత వాళ్ళ కోపం చల్లారుతుంది. అందుకే నువ్వు వాళ్ళ ప్రణతి భర్తగా నటించవా తమ్ముడు ప్లీజ్ అని చెప్పి అవని అతనితో అంటూ ఉంటుంది. అది వినగానే అతనైతే నీకోసం నేను ఏదైనా చేస్తానక్క, నువ్వేమన్నా కాదన్నక్క అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ప్రణతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ప్రణతి ప్రాణాలు మనం కాపాడాలంటే ఇప్పుడు మనకి ఉన్న దారి ఇది ఒక్కటే. అందుకే ప్రణతికి నీకు పెళ్ళైనట్లుగా మెడలో దండలు వేసుకుని మనం ఆ ఇంటికి వెళ్దామని చెప్పి అవని అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ప్రణతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. వదిన నా కోసం ఇంత చేస్తుందా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక మీ ఇద్దరి పెళ్ళి నేనే జరిపించానన్నా, ఏమన్నా సరే మనం ఏం మాట్లాడుకున్నా మౌనంగా ఉందాం. వాళ్ళు ప్రణతిని ఆదరించి ప్రణతిని వాళ్ళ ఇంట్లో ఉంచితే చాలు. ఆ తర్వాత జరగబోయేదంతా నేను చూసుకుంటాను. వాడు ఎక్కడ ఉన్నా సరే నెతికి పట్టుకొని తీసుకువస్తానని చెప్పి అవని అంటుంది. ప్రస్తుతానికి ఈ విషయం మన ముగ్గురికి తప్ప ఇంకెవ్వరికి చెప్పరని మీరిద్దరూ కలిసి నాకు మాట ఇవ్వండి అని చెప్పి అవని అంటుంది. అది వినగానే ప్రణతి అయితే వాళ్ళ వదిన చేసిన దాని గురించి ఆలోచించి ప్రణతి అయితే మాట ఇస్తుంది. If you like this video, please like, share and subscribe.